Subscriber అని చెప్పి మాతో తిరుపతికి వస్తున్నాడు ఈ అబ్బాయి.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు తిరుపతి వెళ్ళడానికి అయితే సెంటర్కి వచ్చాము. మా ఊరు దగ్గర సెంటర్లో మేము బస్ ఎక్కేసి కావలి వెళ్ళాలి. అక్కడ మేము కూర్చొని ఇంకా ముచ్చట్లు పెడతా ఉన్నాము. ఇంకా బస్ అయితే వచ్చేసింది. మేము బస్ ఎక్కేసాము. బస్ ఎక్కేసాక మాకు ప్లేస్లు ఉంటాయేమో, ఉంటాయో ఉండవో అనుకున్నాము. తర్వాత మాకు ఖాళీగా ఉన్నది. ఇదంతా మాకు కావాలన్నమాట. కావలికి వెళ్ళే దారిలో ఇక్కడే ఆదిరెడ్డి అన్న వాళ్ళ ఇల్లు కూడా వస్తుంది. బిగ్ బాస్ ఆదిరెడ్డి ఉన్నారు కదా, వాళ్ళది కూడా వస్తుంది. అంటే ఇంకా కావలి వచ్చేసి దిగేసాము.
పదండి పదండి, చలో చలో. 1st time నేను ట్రాఫిక్ చూస్తున్నాను కావల్లో. ఇది మా సైడ్ ఉదయగిరి బ్రిడ్జ్ అంటారు. ఇటు సైడ్ ఉదయగిరి వెళ్ళే అన్నీ వెళ్తూ ఉంటాయి. పక్కన ఆటోలు అన్నీ ఆపారు. ఇక్కడ మేము రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళడానికి వెళ్తున్నాం. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అంటే మా అమ్మ నేను అంతా తీస్తూ ఉంటే ఇక్కడే మా తమ్ముడు పుట్టాడని చెప్తుంది మాకు. ఇది గవర్నమెంట్ హాస్పిటల్, అటు సైడ్ ఎంట్రీ ఉంటుంది దీనికి. మీద వెళ్తే విట్స్ ఇంజనీరింగ్ కాలేజ్ వస్తుంది, విశ్వోదయ ఇంజనీరింగ్ కాలేజ్. మా తమ్ముడు కూడా అక్కడే చదివాడు. కొంచెం ముందుకెళ్ళాలి, ఇంకా ముందుకెళ్ళాలి. ఇటు సైడ్ ఉదయగిరి, జల్దంకి, జమ్మలపాలెం అవన్నీ ఇటే వస్తాయి.
ఇంకా కావలి రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది మాకు షార్ట్ కట్ అన్నమాట. ఒక అటు సైడ్ స్టేషన్లో నుంచి వెళ్తే చాలా లాంగ్ అని చెప్పి మేము షార్ట్ కట్ నుంచి అయితే వెళ్ళాము.
స్వామి ఇక్కడ అమ్మ గుచ్చుకుపోతున్నాయి. రైల్వే స్టేషన్లోకి వచ్చేసాం మేము. ఇంకా రైల్వే స్టేషన్ దగ్గరకు అయితే వెళ్తున్నాము. ఇక్కడ 4 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. మేము ఇప్పుడు ఏ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలో నాకైతే తెలియదు. ఇంకా ఫస్ట్ ప్లాట్ఫామ్, సెకండ్ ఏమో నాకు తెలియదు. ఇటు సైడ్ అయితే టికెట్స్ తీసుకునేదానికి అటు సైడ్ వెళ్ళాలి. అటు ఎంట్రీ ఉంటుంది కానీ మేము అటు నుంచి రాకుండా మా దగ్గర నుంచి వచ్చేదానికి ఇటు సైడ్ షార్ట్ కట్, అందుకే ఇటు సైడ్ నుంచి వచ్చేసాం క్రాస్ చేసుకొని. అటు సైడ్ అయితే మా కాలేజ్ కూడా వస్తుంది. ఇదే ఉదయగిరి బ్రిడ్జ్ అంటే. ఇటు సైడ్ నేరుగా వెళ్ళిపోతే స్ట్రైట్గా విట్స్ కాలేజ్ వస్తుంది.
చదువుకునేటప్పుడు రైల్వే స్టేషన్ కానీ లేకపోతే ఎక్కడైనా కావలి అని పేరు కనిపిస్తే మాకు ఏదో హ్యాపీనెస్. రైల్వే స్టేషన్ పక్కన ఏదో స్కూల్లో ఫంక్షన్ జరుగుతూ ఉంది. అక్కడ నుంచి సాంగ్స్ వస్తూ ఉన్నాయి, కాపీరైట్స్ వస్తాయని ఇంకా కట్ చేసేసాను.
ఇప్పుడు ట్రైన్లో ఎక్కేసి వెళ్ళిపోతా ఉన్నాము. ఈ మధ్య మా కావాలని కూడా డెవలప్ చేస్తున్నారు. అక్కడ లిఫ్ట్లు, అంతకుముందు లిఫ్ట్లు ఉండేది కానీ వేరే దగ్గర ఉండేది, అవన్నీ రిపేర్ చేస్తున్నట్టున్నారు. ఇక్కడ వాష్రూమ్స్ ఇవన్నీ ఈ మధ్య న్యూగా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. అది ఫ్రెండ్స్, కావాలి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఎప్పుడైనా కావాలొచ్చినా కానీ కమెంట్ చేసి చెప్పండి.
నా అవుట్ఫిట్ అయితే ఇది. ఇంకా తిరుపతికి వెళ్ళేటప్పుడు సింపుల్గా ఉంటుందని అట్లా వేసేసుకున్నాను. అది మాత్రం 500 పడింది. మా కావల్లో చీప్ అన్నమాట బట్టలు. అది 500 అంటే వర్తా కాదని కమెంట్ చేయండి. చీపే కదా 500 అంటే, స్ట్రైట్ కట్ సెట్ సెట్ వచ్చేస్తుంది. కావలి రైల్వే స్టేషన్లో ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా లేట్ అయింది ట్రైన్, అందుకే కూర్చున్నాము.
సరే, చాలు చాలేమో. టొమాటో, ఎర్రగడ్డ చట్నీ, ఎండుమిర్చి తింటున్నారు. మనం కూడా స్టార్ట్ చేసాం ఇంకా తినడానికి. Subscriber అని చెప్పి మాతో తిరుపతికి వస్తున్నాడు ఈ అబ్బాయి. Subscriber అని చెప్పి తిరుపతికి తీసుకెళ్ళండి అన్నాడు దారిలో కనిపించి, అందుకే తీసుకెళ్ళిపోతున్నాము. తీలే, ఇప్పుడే స్టార్ట్ చేశా. కానీ ఏదో ఒకటి చెప్పు, ఏదో ఒకటి మాట్లాడు. వీడియో ఆఫ్ చేసేసా, తీద్దామని ఫస్ట్ స్టార్ట్ చేసా, తర్వాత. వీళ్ళిద్దరు ఏందో మంచి డిస్కషన్లో ఉన్నారు.
తిను, మళ్ళీ రేపు మెట్లు ఎక్కుదా?
పొద్దున్నే తినేదానికి ఏం లేదా?
కొన్ని నీళ్ళు ఆడాడుకొని వెళ్ళాడు.
పొద్దున్నే అదేం తినేదానికి ఏం లేదా?
తిరుపతిలో దిగిన తర్వాత తినొచ్చులే ఇట్లా స్టేషన్.
దిగంగానే తినేసి ఎక్కుతాను బావ. అట్లా ఎక్కడంట, అక్కడ తిన్నంత తినకోకుండా ఎక్కుతాడంట.
అది కాదు నేను అన్నది, స్టార్ట్ అయిన కాడ నుంచి మెట్లు ఎక్కడం.
ముందు తినేసేసి ఎక్కుతాను నేను.
అవును, టికెట్లు తీసుకున్న తర్వాత స్నానం ఏం లేదు ఇంకా అంతేనా?
పాపనాశనమే.
చేసి తర్వాత ఆడ పాపనాశనం కాడ స్నానం, మళ్ళీ ఆడ నుంచి వచ్చి ఆడ మళ్ళీ ఆడ పాపనాశనం కాడ నుంచి వచ్చి.
తినండిరా.
సరే, తిన్ని ఫస్ట్.
సరే.
ఇది కూడా ఓపెన్ చేయండి, పులిహోర అది.
ఓపెన్ చేసుకొని తినేసి దాంట్లో పెట్టు.
ఆహా, ఇది మిగిలిన
నాకు మాత్రమేనా?
ఈ అమ్మాయికి, పాపకి.
అమ్మో.
ఇదేదే చిన్నదే, నాకు అట్లా అర్థం కావట్లేదు. ముడేయలేదు బాబు అసలు.
బ్రహ్మేంద్ర బాబు బాగా ఇప్పు తీసేసాడు.
బాయ్ బాయ్.
బాగా తీస్తున్నా.
ఎంతసేపు చెప్పింది? అరగంట సేపు పెట్టింది ఒక్కొక్క దానికి.
అమ్మ నేను 2 చపాతీలు తిన్నా కానీ నాకు మళ్ళీ పులిహోర పెట్టింది. అంతే కదా, అమ్మ వాళ్ళంటే ఫోర్స్ చేస్తారు కదా, బలవంతంగా పెడతారు కదా, తిను తిను అని.
చేసుకోవాలి.
ఇంకా వాళ్ళు అక్కడ తింటున్నారు వాళ్ళిద్దరు. నేను నాది ఇది, మా అమ్మ చపాతీ.
అలిపిరి దగ్గర టికెట్స్ కోసం ఎట్లా క్యూలో ఉన్నాము, అంతా ఉన్నారు ఈడ.
ఇక్కడ పెళ్ళోళ్ళు వచ్చున్నారు. ఇంకా ట్రైన్ దిగేసి వెళ్ళేసి భూదేవి కాంప్లెక్స్ దగ్గర మేము టోకెన్స్ అయితే తీసుకున్నాము. తీసుకున్నాక ఎర్లీ మార్నింగ్ 3కి అయితే స్టార్ట్ చేస్తారన్నారు బస్సెస్కి కానీ నడిచే వాళ్ళకి కానీ. ఇంకా మేమైతే ఇక్కడ ఒక చిన్న క్లిప్స్ తీసుకుందామని చెప్పి మళ్ళీ అక్కడికి వెళ్ళాము, గరుడ దగ్గరికి, భూదేవి కాంప్లెక్స్ ఎంట్రీ దగ్గర. ఇంకా నేను Subscriber అని చెప్పా కదా, ఆ అబ్బాయి మా అత్త కొడుకు, మా బుల్లి బామ్మరిది. అయితే ఇంకా మా ఇద్దరమే వచ్చామన్నమాట. వాళ్ళంతా అక్కడ పనుకొని రెస్ట్ తీసుకుంటా ఉన్నారు. మేమైతే వీడియో తీసుకుందామని వచ్చాము. ఇంకా అట్లా తిరిగేసి కాసేపు అట్లా చూస్తూ ఉన్నాను. ఎటు వచ్చి ఎటు వెళ్తున్నానో కూడా తెలియట్లేదు. విష్ణు గోవిందాలు చెప్పండి మీరు కూడా. వీళ్ళు మా ఊరు ఫ్రెండ్స్.
సరే, నెంబర్ చేయదు మొన్న.
ఇంకా మేము ముగ్గురం అయితే నడిచి వెళ్తున్నాం. మాతో పాటు మా ఊరు వాళ్ళు, మా అమ్మ మా నాన్న బస్కి అయితే వెళ్ళిపోయారు.
రాజేష్ కూర్మ అవతారం, దశావతారాలు కనిపిస్తారు.
మత్స్య అవతారం, కూర్మ అవతారం. ఫస్ట్ స్టార్టింగ్ 250 అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేసాము. తర్వాత చాలా అలసిపోయాము మేమైతే. ఇంకా అట్లా స్లోగా వెళ్తూ ఉన్నాం. నేను 300 మెట్లు ఎక్కేసరికి అలసిపోయాను. ఇంకా నన్ను వెతుక్కుంటూ వీళ్ళైతే ఆగి ఆగి వెళ్తున్నా. నేను ఎక్కడో కింద ఉండిపోయాను, వాళ్ళేం పైన ఆడ ఉన్నారు. అయినా కానీ ఇంకా స్లోగా రమ్మంటా ఉంటే ఇంకా 2000 స్టెప్స్ అయితే వచ్చేసాయి. అమ్మాయి ఇంకొంచెం నడచాలనుకున్నాము. వెళ్తా వెళ్తా మధ్యలో ఎంత అలసిపోతున్నామంటే చాలా అలసిపోయాము. మధ్య మధ్యలో మజ్జిగ తాగుతూ మా తమ్ముడు స్టోరీస్ చెప్తా ఉన్నాడు. వాడు కాసేపు టైంపాస్ చేస్తున్నాడు, కానీ మాకు ఎనర్జీ అయితే సరిపోవట్లేదు.
అమ్మా
ఇంక ఇక్కడ గాలిగోపురాల వరకు అయితే వచ్చేసాము.
దేవుడా,
అయినా కానీ నాకు వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియట్లేదు. నేనేం స్లోగా వెళ్తున్నా, వాళ్ళు ఏం ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉన్నారు. అది ఫ్రెండ్స్, ఒక దగ్గర అయితే మేమంతా మీట్ అయ్యాము. అక్కడ ఇంకా తినడానికి అన్నట్టుగా ఆగాము, టిఫిన్ చేయడానికి. అది ఫ్రెండ్స్, నా ఫేస్ చూసి వాళ్ళంతా నవ్వుకుంటా ఉన్నారు. ఇంకా మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారు. మీరు కూడా ఉండండి అనేసరికి వాళ్ళు మధ్యలో వచ్చి అట్లా దిగుతూ ఉన్నారు, కనిపిస్తూ ఉన్నారు వాళ్ళంతా.
ఆయన దశావతారాలు రామ అవతారం.
అవతారాలు, విష్ణుమూర్తి దశావతారాలు అనేది మా తమ్ముడు చెప్తూ తీసుకెళ్తున్నాడు మమ్మల్ని. ఇక్కడ పరశురామ అవతారం అని చెప్తున్నాడు.
వాళ్ళు ఇక్కడ వెళ్తున్నారు. ఇవి ఎందుకు పెడతారు అంటే పిల్లలు లేని వాళ్ళు పెడతారా లేకపోతే ఎవరైనా మొక్కుకున్న వాళ్ళు పెడతారా? కమెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకైతే తెలీదు. స్వామి దశావతారాలు అదొక రూపం.
అక్కడ రామ అవతారం అనుకుంటా. తర్వాత అట్లా అవతారాలన్నీ చెప్పుకుంటూ తీసుకెళ్తున్నాడు మా తమ్ముడు. మా తమ్ముడికి ఇవి మహాభారతం, రామాయణం అవి చాలా ఇంట్రెస్ట్ అనమాట. అవన్నీ చదివి మాకు చెప్తూ ఉంటాడు. మాకేమో గుర్తుండవు, మళ్ళీ మళ్ళీ చెప్పించుకుంటూ ఉంటాము. వాడికి ఎట్లా గుర్తుంటాయో నాకైతే తెలియదు. అసలు నాకైతే కన్ఫ్యూజ్ అంతా నేమ్స్ అవి ఇవని వాడు చెప్తా ఉంటే మేము ఇంటా వెళ్తూ ఉన్నాము.
బలరామ అంటే విష్ణు బలరామ అదే.
అక్కడ బలరామ అవతారం అంటే కృష్ణుడు వాళ్ళ తమ్ముడు అని చెప్పి చెప్తా ఉన్నాడు. బలరాముడు తెలియదా అని చెప్పి నన్ను అడుగుతూ ఉన్నాడు. ఇప్పుడు చదివినే రేపు గుర్తుండవు, కానీ వాడికి ఎట్లా గుర్తుంటాయి ఏమో నాకైతే తెలియదు. చాలా అంటే చాలా బాగా గుర్తుపెట్టుకుంటాడు వాడు. మాకు అన్నీ చెప్తా తీసుకెళ్తున్నాడు స్టోరీస్. ఎవరైనా అవతారం గురించి అడిగితే చెప్తా ఉన్నాడు. ఆ అవతారం ఇది, ఆ అవతారం ఇది అని చెప్పని చెప్తా ఉన్నాడు. మహాభారతం విష్ణుమూర్తి గురించి అంతా చెప్తా ఉన్నాడు. ఇంక ఇక్కడ జింకలు ఏమైనా కనిపిస్తాయేమో అని చెప్పి చూస్తే ఒక్క జింక కూడా కనపడలేదు. అక్కడంతా ఫెన్సింగ్ అంతా వేసేస్తున్నారు కానీ ఏం కనపడలేదు. సరేలే అని చెప్పి వెళ్ళిపోతా ఉన్నాం. ఇంకా సరేలే ఏం జింకలు ఏం లేవు. ఇంకా కృష్ణుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఆయన దగ్గర ప్రదక్షిణలు చేసేసాము. ఆయన ఎవరో ఒక ఆయన మొక్కుతా ఉన్నారు, ఏమో మాకేం అర్థం కాలే. కాసేపు ఆయన కూడా వీడియో తీసాను నేను, ఎందుకు అట్లా జరుగుతుందనేది తెలియలేదు. మేము అట్లా ప్రదక్షిణలు చేసి ఇంకా దండం పెట్టుకొని ఫొటోస్ తీసుకొని వచ్చేసాము. మా తమ్ముడికి కృష్ణుడు అంటే విష్ణుమూర్తి అంటేనే చాలా ఇష్టం. ఇంకా కృష్ణుడు కనపడగానే ఇంకా ప్రదక్షిణలు చేసి భక్తిగా దండం పెట్టేసుకుంటున్నాడు.
కల్కి అవతారం లాస్టా? జై హనుమాన్, జై బజరంగ్ బలి. ఇక్కడ.
ఇంకా దీని కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. Thank you for watching. Subscribe చేసుకోండి, లైక్ చేయండి.